Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్నా 62వ భాగాన్ని వినేద్దాం. చాలాసేపటి నుంచి తనని ఏవో చూపులు గుచ్చుకోవడం గమనించింది నవీన. ఆ చూపులు ఎక్కడి నుండి వస్తున్నాయో తెలుసు ఆమెకి. బట్ తిరిగి చూసే ధైర్యం చేయలేదు నవీన. తాతయ్య, ఇతను వినోద్, నా మరిది అని పరిచయం చేసింది మధు. నమస్తే తాతగారు, మీరు ఏం తీసుకుంటారు? ఫ్రూట్ జ్యూస్ తీసుకురానా అని అడిగాడు అతి వినయం ఒలకబోస్తూ వినోద్. ఇప్పుడు ఫార్మాలిటీస్ ఏమీ వద్దు బాబు, నా మనవరాలు అలా మంచం మీద పడి ఉంటే నా మనసేం బాగోలేదు అన్నారు తాతగారు. వదినికి న్యాయమైపోతుందిలే తాతగారు, మీరు టెన్షన్ పడకండి అన్నాడు వినోద్. తాతగారు సరేనని తలూపారు. మధు, రేపటితో సమీరాకి మాకు సంబంధం తీరిపోతుంది. నువ్వు మాత్రమే ఇక మీద మా కూతురివి. నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి నేను శారద వస్తాం, కాదనకు రిక్వెస్టింగ్గా అడిగాడు కమలాకర్. తప్పుగా అనుకోకండి, నా కొడుకు సన్నీ నన్ను విడిచి ఉండలేడు, నేను కూడా వాడిని విడిచి ఉండలేను. గత 6 మంత్స్గా నేను విరాట్ మ్యాన్షన్లోనే ఉంటున్నాను. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా అక్కడికే వెళ్ళాలని అనుకుంటున్నాను నెమ్మదిగా చెప్పింది మధు. కమలాకర్ ముఖం ఒక్కసారిగా బాధతో నిండిపోయింది. నీ కొడుకుతో కలిసి మన బంగ్లాకి వచ్చేయి మధు, మీ పెళ్ళైన తర్వాత నీ భర్తతో కలిసి వెళ్దువు గాని అన్నారు తాతగారు. మీ బంగ్లాకి ఎందుకు నాన్నగారు, తల్లిదండ్రులం మేం బతికి ఉండగా బాధతో ప్రశ్నించాడు కమలాకర్. మధుకి అన్నీ మీ అమ్మ పోలికలే వచ్చాయరా, ఆత్మాభిమానం చాలా ఎక్కువ. నువ్వు అప్పట్లో సమీరాని నమ్మి మధుని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు. దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నావు శుతిమెత్తగా మందలిచ్చారు తాతగారు. కమలాకర్ మధు బెడ్ దగ్గరికి వెళ్ళి మధు చేతుల్ని పట్టుకున్నాడు. మధు, మీ నాన్నని క్షమించరా. సమీరా మీద ప్రేమ, నమ్మకం అనే పొర నిజం కనపడనీయకుండా నా కంటిని కప్పేసింది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి నేను మీ అమ్మ ఎంత కుమిలిపోతున్నామో మాకు మాత్రమే తెలుసు. సమీరా నీకు మళ్ళీ ఆపద ఎక్కడ తలపెడుతుందేమో అనే భయంతో నీ దగ్గరికి మేము రాలేదు. ఇన్నాళ్ళు దాన్ని పెంచిన పాపానికి ఆ సూర్యతో దాన్ని పెళ్లి చేసి దాని బాధ్యత తీర్చుకుని నిన్ను ఇంటికి తీసుకెళ్ళిపోవాలని అనుకున్నాను. నా మీద నాకే అసహ్యంగా ఉంది. నిజానికి నీ తండ్రిని అని చెప్పుకునే అర్హత కూడా నాకు లేదని తెలుసు. కానీ ఎప్పటికన్నా నువ్వు క్షమిస్తావని ఆశతోనే బ్రతుకుతున్నాను మధు అన్నాడు కన్నీళ్లు పెట్టుకుని. మధుకి కూడా కన్నీళ్లు కారాయి. అంకుల్, మధు ఈ స్టేజ్లో ఏడవకూడదు. మధు ఎప్పటికీ మీ కూతురే, తను మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, వర్రీ అవ్వకండి అని నచ్చ చెప్పాడు విరాట్. చాలా thanks Virat. Madhu మీ భార్య అవుతుందంటే అదంతా దాని అదృష్టం. నిజానికి నా కూతురు ఇన్నేళ్ళు కష్టాలే పడింది. ఇక మీద దానిని గురించిన చింత లేదు నాకు. దాని మంచితనానికి దేవుడు సంతోషించి మిమ్మల్ని దాని భర్తగా చేస్తాడు. సమీరా షూటింగ్లో మధుని ఫ్రేమ్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు సమీరా కుట్ర చేసిందనే విషయం బయటపెట్టి మీరే మధుని కాపాడారు. మీ వల్లే సమీరా నిజస్వరూపం మాకు అర్థమైంది అన్నాడు కమలాకర్.
She my wife, తనని కాపాడుకోవడం నా బాధ్యత అన్నాడు విరాట్. అప్పట్లో సుభాష్ ఇచ్చిన పార్టీలో మధు తన బిడ్డని చంపాలని చూస్తుందని సమీరా నాటకం ఆడినప్పుడు విరాట్ మధుని సేవ్ చేశాడని సూర్య చెప్పాడు. తన తమ్ముడికి కాబోయే భార్య కాబట్టి విరాట్ సేవ్ చేశాడని కమలాకర్ అనుకున్నాడు. బట్ ఇంతలో మళ్ళీ ఎవరో డోర్ నాక్ చేశారు. అందరూ డోర్ కేసు చూశారు. డోర్ ఓపెన్ చేసుకుని మమ్మీ అంటూ సన్నీ పరిగెత్తుకుంటూ వచ్చాడు. రూమ్లో చాలామంది ఉండేసరికి ఒక్కసారిగా వాడు కంగారు పడిపోయి పరిగెత్తడం ఆపేసి పెద్ద పెద్ద కళ్ళతో అందరినీ అబ్జర్వ్ చేయసాగాడు. తెల్లగా బొద్దుగా అందంగా ఉన్న ఆ బాబుకేసి అందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. అమాయకమైన వాడి ముఖం చూసి వాడి మీద అందరికీ ఒక్కసారిగా ప్రేమ కలిగింది. తెలియకుండానే వాళ్ళ పెదవులు విచ్చుకున్నాయి. సన్నీ ఇలారా, ఈ టైంలో వచ్చావేంటి, అన్నం తిన్నావా అని అడిగింది మధు. సన్నీ తలూపుకుంటూ గబగబా మంచం ఎక్కేసి మధుకి ఎడం వైపు కూర్చున్నాడు. మమ్మీ నేను తినేశాను, నువ్వు తిన్నావా? నిన్ను గుడ్ గర్ల్ లాగా ఉండమని చెప్పాను, ఉన్నావా? రెస్ట్ తీసుకోమని చెప్పాను, తీసుకున్నావా? నొప్పి తగ్గిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు సన్నీ. వాడి మాటలకి అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. సన్నీ కళ్ళని రెపరెపలాడిస్తూ వాళ్ళకేసి చూడసాగాడు. నువ్వు చెప్పినట్టుగానే గుడ్ గర్ల్ లాగా ఉన్నాను సన్నీ, తాతగారికి నమస్కారం చెప్పు అని చెప్పింది మధు. తాతగారు నమస్కారం అన్నాడు సన్నీ సిగ్గుపడుతూ. తాతగారు నమస్కారం రా మనవడా అని పెద్దగా నవ్వేశారు. తాతగారి నవ్వుతో విరాట్, వినోద్ కూడా శృతి కలిపారు. మధు, వీడేనానమ్మా నా మనవడు అని అడిగాడు కమలాకర్. అవును అని తలూపింది మధు. నేను నీకు తాతయ్యనవుతాను, మీ మమ్మీకి నేను డాడీని అని నవ్వుతూ చెప్పాడు కమలాకర్. నవీనాకి ఒక్కసారిగా తన కడుపులోనే పోగొట్టుకున్న బిడ్డ గుర్తుకొచ్చి కళ్ళు ఎర్రబడ్డాయి. అప్రయత్నంగా వినోద్ కేసి బాధగా చూసింది. నవీన బాధపడడం చూసి వినోద్కి అంతా ఫజిల్లాగా అనిపించింది. తన కేసి ఎందుకు అలా చూస్తుందో అర్థం కాలేదు. ఇంతలో మారుతీరావు భానుమతిని కూడా గిరి లోపలికి తీసుకొచ్చాడు. భానుమతి కంగారుగా, మధురిమా, అయ్యో బాబోయ్, ఎన్ని దెబ్బలో, అంత పెద్ద యాక్సిడెంట్ ఎలా జరిగింది నీకు? ఇప్పుడు ఎలా ఉంది? డాక్టర్లు బాగానే ట్రీట్ చేస్తున్నారా నిన్ను? అసలు నీకు యాక్సిడెంట్ జరిగిన విషయమే నాకు ఇంతవరకు చెప్పనేలేదు నా కొడుకులిద్దరూ అంది బాధగా భానుమతి. వాళ్ళిద్దరిని చూసి విరాట్, మధు, వినోద్ అందరూ షాక్ తిన్నారు. మమ్మీ, డాడీ, మీ ఇద్దరేంటి ఇక్కడ అని కంగారుగా అడిగాడు వినోద్. నీ ఇద్దరు ఇక్కడికి ఎందుకొచ్చారు అన్నట్టుగా వినోద్ అడిగేసరికి భానుమతికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. నోరు ముయ్యి వెధవ, నా పెద్ద కోడలికి అంత పెద్ద యాక్సిడెంట్ జరిగితే నాకు కనీసం చెప్పలేదు నువ్వు. ఏదో గిరి చెప్పబట్టి మాకు తెలిసింది, మేమొస్తే ఎందుకొచ్చారని ఇలా అడుగుతావా అంటూ కల్లర చేసింది భానుమతి. భానుమతి నోట వెంట పెద్ద కోడలు అనే మాట వచ్చేసరికి మధుకి ఆనంద బాష్పాలు కారాయి. సంతోషంగా విరాట్ కేసు చూసింది. విరాట్ చిరునవ్వుతో ప్రేమగా మధు తల నిమిరాడు.
వినోద్ మాత్రం సంతోషం పట్టలేక, మమ్మీ ఏది మళ్ళీ అను, అయితే మధుని మన ఇంటికి పెద్ద కోడలుగా మీ ఇద్దరు ఒప్పేసుకున్నట్టేనా అని అడిగాడు. వినోద్కి ఒక్కటిచ్చి, నోర్ము ఈ వెధవ, మధు ఏమిటి వదినా అని పిలు అని కసురుకుంది భానుమతి. మమ్మీ మమ్మీ నువ్వు సూపర్ తెలుసా, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావో అన్నాడు భానుమతిని హగ్ చేసుకుంటూ వినోద్. నువ్వు తప్పుకో ముందు, నా కోడలతో మాట్లాడుకుని ముందు అంటూ వినోద్ని తోసేసి మధు పక్కకెళ్ళి కూర్చుంది భానుమతి. భానుమతి దెబ్బకి ఒక్కసారిగా కుర్చీలో కూలబడ్డాడు వినోద్. బిక్కమొహం వేసుకొని చుట్టూ చూశాడు. ఫక్కున నవ్వేసింది నవీన. తన పరువు పోయిందని పళ్ళు నూరుకున్నాడు వినోద్. విరాట్ అందరినీ ఒక్కొక్కరికి పరిచయం చేశాడు. దాదాపు అరగంట పైనే అందరూ కబుర్లాడుకున్నారు. ఒకరి కుటుంబం గురించి మరొకరు పూర్తిగా తెలుసుకున్నారు. నిజానికి పరిచయం లేదు, కానీ ఒకరి బిజినెస్ల గురించి మరొకరికి ఎప్పుడో తెలుసు. పైపెచ్చు సుధా రెండు ఫ్యామిలీలకి క్లోజ్. సో చక్కగా పెద్దలంతా మనసు విప్పి మాట్లాడుకున్నారు. అన్నయ్య గారు, మధు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే నేను ఆయన మీ ఇంటికొచ్చి సంబంధం మాట్లాడతాం. త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లికి ముహూర్తాలు పెట్టించి పెళ్లి కూడా చేసేద్దాం, ఏమంటారు అని అడిగింది భానుమతి. మారుతీరావు విసుగ్గా, నీ ఆత్రం పాడుగాను, హాస్పిటల్లో పెళ్లి మాటలేమిటి, కాస్త ఓపిక పట్టు అన్నాడు. మీరు ఎప్పుడు ఇంతే, ఆ వెధవ రాజకీయాలు బాగా వంటబట్టి ప్రతి విషయంలోనే తాస్తారం చేయడం బాగా అలవాటు చేసుకున్నారు. మీకు తొందర లేకపోవచ్చు, కానీ నాకు, నా కొడుకులకి, నా మనవడికి ఎప్పుడెప్పుడు మధు ఇంటికి కోడలుగా వస్తుందా అని తొందరగానే ఉంది అంది భానుమతి కసురుకుంటూ. మమ్మీ, ఇంతకీ నీ టాలెంట్ సంగతి ఏంటి అని అడిగాడు వినోద్ కళ్ళెగరేస్తూ. ఒక పక్క పెళ్లి గురించి మాట్లాడుతుంటే నా టాలెంట్స్ గురించి ఇప్పుడెందుకురా అని వినోద్ని తిట్టి జుట్టు సవరించుకుంటూ, అర్థమైందిలే, మధుకి అత్తగారిని కాబట్టి నా టాలెంట్స్ని మధుకి పంచమంటావు అంతే కదా అని మధు వైపుకు తిరిగి, అమ్మ మధు, నేను వంటలు చేయడంలో పాటలు పాడడంలో ఎక్స్పర్ట్ అని పెళ్లి తర్వాత నీకు కూడా నేర్పుతాలే సరేనా అంది మురిపెంగా. భానుమతి మాటలకి సన్నీకి గుండె ఆగినంత పనైంది. సడన్గా తాతగారి కేసు చూశాడు. మారుతిరావు కూడా పాపం హడలిపోయాడు. నీ కోడలి మీద నీకంత ప్రేమే ఉంటే నీ 7 వారాల నగలని నీ కోడలికి ఇవ్వవే చాలు, అంతేగాని నీకొచ్చిన అరవకొరవై విద్యలన్నీ ఆ అమ్మాయి మీద ప్రయోగించి ఆ పిల్ల జడుసుకునేలాగా చెయ్యకు అన్నాడు. మీరెప్పుడు ఇంతే, ఏ విషయంలోనూ ఎంకరేజ్ చేయకుండా ఇలాగే నన్ను ఆడిపోసుకుంటారు. కావాలంటే నా సన్నీని అడగండి, వాడికి తెలుసు నాకు ఎంత టాలెంట్ ఉందో అంది భానుమతి ముక్కు ఎగబిలుస్తూ. సన్నీకి టెన్షన్ స్టార్ట్ అయింది. నానమ్మ, మా మమ్మీ వంట చాలా బాగా చేస్తుంది, పాటలు కూడా చాలా బాగా పాడుతుంది, నువ్వు ఇంకెవరికన్నా నేర్పించు అని వినోద్ వైపు చూసి, పోనీ వినోద్ బాబాయ్కి నేర్పించు అన్నాడు. వినోద్ సన్నీని తినేసేలా చూసి, ఏరా నీకు నేనే దొరికానా, నా పేరు చెప్పే బదులు మీ నాన్న పేరు చెప్పొచ్చు కదా అని అరిచాడు. మా డాడీకి మా మమ్మీ వండుతుంది అని వినోద్తో చెప్పి, నానమ్మ వినోద్ బాబాయ్కి నీ వంట చాలా ఇష్టం, రోజు వండిపెట్టు అనేశాడు సన్నీ.
ఏరా, నన్నే అడ్డంగా బుక్ చేయాలని చూస్తావా? నీకు ఇక నుంచి చాక్లెట్లు, ఐస్ క్రీంలు, కేకులు, పిజ్జాలు అన్నీ బంద్ అన్నాడు వినోద్ కోపం నటిస్తూ. అప్పటికి కానీ భానుమతికి బల్బు వెలగలేదు. వీళ్ళంతా తన వంటని కామెంట్ చేస్తున్నారని అర్థం చేసుకున్న భానుమతి నోరు ముయ్యండ్రా అని అరిచి, ఏరా వినోద్, సన్నీని కూడా నీలాగే తయారు చేస్తున్నావా అని కసురుకుంది. ఆ విషయం అలా ఉంచు, ఇంతకీ ఆ టాలెంట్, అదే ఆ ప్రజ్ఞ విషయం ఏమైందో చెప్పు అని ఆరా తీశాడు వినోద్. మారుతిరావు చిన్నగా దగ్గాడు. భానుమతి అందరి ముందు అక్కర్లేని విషయాలు డిస్కస్ చేసుకోవడం దేనికిరా, అవన్నీ ఇంటికెళ్ళి మాట్లాడుకుందాంలే అంది. వినోద్ కూడా తలూపాడు. కానీ క్యూరియాసిటీ తగ్గక, ఇంతకీ ప్రజ్ఞ మీతో ఎందుకు రాలేదు మమ్మీ అని అడిగాడు. అబ్బా, అది వాళ్ళ ఊరు వెళ్ళిందిరా, ఇప్పుడు దాని గోలెందుకు, ముందు మీరంతా ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మధుకి సాయంగా నేను ఇక్కడే పడుకుంటాను అంది భానుమతి. నేను ఉంటానమ్మా, సన్నీని తీసుకుని నువ్వెళ్ళు అన్నాడు విరాట్. మీరు కూడా వద్దు విరాట్, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి. అత్తయ్య గారు మీరు కూడా వెళ్ళండి, పర్వాలేదు. నన్ను చూసుకోవడానికి మీ అబ్బాయి సిస్టర్ని అరేంజ్ చేశారు. అయినా నైట్ టైంలో ఏం అవసరం ఉంటుంది చెప్పండి, మీరు ఎవరు హాస్పిటల్లో ఉండొద్దు, ఇంటికెళ్ళి పడుకోండి, నేను కూడా ఇక్కడే నిద్రపోతాను అంది మధు. బట్ విరాట్ ఒప్పుకోలేదు, తను ఉంటానని గట్టిగా చెప్పాడు. అలాగే భానుమతి కూడా ఒప్పుకోలేదు, నా కోడలని నేనే చూసుకుంటానని పట్టుబట్టింది. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. వెంటనే వినోద్ చూపు కారిడార్లో ఫోన్ మాట్లాడుతున్న నవీన మీద పడింది. ఎందుకు మీరిద్దరూ ఉంటానని వాదులాడుకుంటారు, వదిన సిస్టర్ ఉంది కదా, తను ఉంటుందేమో కదా అన్నాడు వినోద్ అప్పుడే రూమ్లోకి వస్తున్న నవీన చూసి చిన్నగా నవ్వుతూ. విరాట్, మధు ఇద్దరు వినోద్ని చంపేసేలా చూశారు. వినోద్ వాళ్ళిద్దరిని పట్టించుకోకుండా తన డ్రెస్ మీద ఉన్న దుమ్ము దులుపుకున్నాడు. అవునమ్మా మధు, నవీన ప్రిపరేషన్లోనే వచ్చింది, రాత్రి నీకు సాయంగా ఇక్కడే ఉంటుంది, మొహమాట పడకు అన్నారు తాతగారు. వినోద్ పెదవులు విచ్చుకున్నాయి. విరాట్ కోపంగా వినోద్ కేసు చూశాడు. నవీన కూడా, విరాట్ గారు మీరు అత్తయ్య గారు ఇంటికి వెళ్ళిపోండి, మధుని నేను చూసుకుంటాను అంది. వినోద్ కళ్ళు పెద్దవయ్యాయి. మీకు కూడా మా మమ్మీ అత్తయ్య అవుతుందా, అంటే మీరు కూడా మా మమ్మీకి కోడలేనా అని అడిగాడు. వినోద్ మాటలకి అంతా షాక్ తిన్నారు. మధుకైతే వినోద్ని గోడకేసి బాధేయాలనిపించింది. స్టైల్గా జుట్టు సవరించుకుని, సారీ నేనేమన్నా తప్పుగా మాట్లాడానా, నాకు ఈ రిలేషన్స్ పెద్దగా తెలియవు, అందుకే డౌట్ వస్తే అడిగా, ఎవరూ దయచేసి ఏమీ అనుకోకండి అన్నాడు భుజాలు ఎగరేసి జోబులో చేతులు పెట్టుకుంటూ వినోద్. తెలియకపోతే తెలుసుకో, అంతేకాని లొడలొడ అలా పిచ్చి వాగుడు వాగుకు అంది భానుమతి కసురుకుంటూ. నీ పెంపకం అలా ఏడ్చింది మరి అన్నాడు మారుతిరావు విసుగ్గా. ఇదిగో సందు దొరికింది కదా అని మళ్ళీ నా పెంపకాన్ని ఎండగట్టకండి, పిల్లలిద్దరినీ ఎంత బాగా పెంచాను అని మా ఫ్రెండ్స్ అంతా నన్ను ఎంత మెచ్చుకుంటారో తెలుసా అంది భానుమతి కోపంగా. సర్లే ముందు ఇంటికి బయలుదేరదాం, మధుకి రెస్ట్ అవసరం అని మధుకి జాగ్రత్తలు చెప్పి మారుతిరావు బయటికి నడిచాడు. భానుమతి సన్నీ కూడా జాగ్రత్తలు చెప్పి మారుతిరావు వెనకే బయలుదేరారు.
వాళ్ళ వెనకే తాతగారు కమలాకర్ కూడా నవీనాని వదిలి వెళ్ళిపోయారు. చివరికి విరాట్, వినోద్, నవీనా మిగిలారు. నవీనా గారు, మనమిద్దరం వాళ్ళకి ప్రైవసీ వదిలి అలా వెళ్ళొద్దాం రండి, వాళ్ళిద్దరూ కాసేపు ప్రైవేట్ స్పేస్లో ఉంటారు అన్నాడు వినోద్ కన్ను గిటుతూ. వినోద్ని చంపేసేలా చూసింది మధు. నవీన మాత్రం బాగా ఇబ్బందిగా చూసింది. విరాట్కి మాత్రం పిచ్చ కోపం వచ్చింది. ఆ అవసరం ఏమీ లేదు, ఇక్కడే ఉండు అని వినోద్తో చెప్పి మధు నుదుటి మీద ముద్దు పెట్టుకుని తొందరగా పడుకో, రేపు మార్నింగ్ ఎర్లీగా వచ్చేస్తా అన్నాడు. నిన్నంతా మీకు నిద్ర లేదు, మీ ఫేస్ చాలా టైర్డ్గా ఉంది, తొందరగా వెళ్ళి పడుకోండి, మీరు ఎర్లీగా ఏమీ రానక్కర్లేదు, ఆఫీస్కి వెళ్ళిపోండి, మీ మీద డిపెండ్ అయ్యి చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి అంది మధు చిరునవ్వుతో. విరాట్ చిరునవ్వు నవ్వి, నథింగ్ డూయింగ్, నేను ఇక్కడ ఉండడం వల్ల కంపెనీ ఏమీ దివాలా తీసేయదులే, అవన్నీ నేను చూసుకుంటానుగా అన్నాడు. వినోద్ చిన్నగా దగ్గి, ఇక్కడ ప్రేమికులు అస్సలు ఒకరిని విడిచి మరొకరు ఉండలేకపోతున్నారు, పాపం కదా నవీనా గారు, love of the year award మీకే అన్నయ్య, ఇంక పద అన్నాడు టీజింగ్గా నవ్వుతూ. విరాట్ వినోద్ని చంపేసేలా చూశాడు. వినోద్, నీకు హెల్ప్ కావాలని అడిగావు గుర్తుంది కదా అంది బెదిరిస్తూ మధు. అమ్మా మహాతల్లి, ప్లీజ్ ఏమీ మనసులో పెట్టుకోకుండా హెల్ప్ చేయమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు వినోద్ బిక్కమొహం వేసుకొని. అలా దారికి రా అంది మధు వికృతంగా నవ్వుతూ. శాడిస్ట్ అంటూ పళ్ళు నూరుకున్నాడు వినోద్. అతనికి ఏడుపొక్కటే తక్కువ. మధుని జాగ్రత్తగా చూసుకోమని నవీనాకి చెప్పి బయటికి నడిచాడు విరాట్. వినోద్ కదలకుండా అక్కడే ఉండడం చూసి రారా అని పిలిచాడు విరాట్. నువ్వు నడుస్తూ ఉండన్నయ్యా, నేను ఒకే ఒక్కసారి వదినతో మాట్లాడేసి వస్తాను అన్నాడు ఏడుపు ముఖంతో వినోద్. బట్ విరాట్ వినిపించుకోలేదు. వినోద్ని లాక్కుని బలవంతంగా తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక పక్కపక్క నవ్వుకున్నారు సిస్టర్స్ ఇద్దరు. అక్క, నిన్ను ఒక విషయం అడగాలి అంది మధు. ఏమిటే అడుగు అంది నవీన. అక్క, నేను అడిగితే నువ్వు ఎక్కడ బాధపడతావని నిన్నెప్పుడూ నేను అడగలేదు. నీకు వినోద్కి అసలు ఎలా పరిచయం? నువ్వు కడుపులోనే పోగొట్టుకున్న నీ బిడ్డకి తండ్రి అతనేనా? అసలు మీ ఇద్దరి గతం ఏమిటి అని అడిగేసింది మధు డైరెక్ట్గా. నవీన ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. మధు, నీకు తప్పకుండా చెబుతాను, బట్ ఇప్పుడు కాదు. అయినా అదంతా ఇప్పుడు గతం. పైపెచ్చు నీకు ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం, నిద్రపో మధు, నువ్వు కోలుకున్నాక నీకంతా వివరించి చెబుతాను అంది నవీన. నవీనాని రెట్టించి అడగలేకపోయింది మధు. నవీన చెప్పినట్టుగానే పడుకోవడానికి కళ్ళు మూసుకుంది. తొందరగానే ఆమెకి నిద్ర పట్టేసింది. కాసేపు ఫోన్ చూసి నవీన కూడా నిద్రపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.